Hello guys, welcome back to our channel. ఈరోజు మనం అటుకులు ఉప్మా పోహా అనే చేసుకోబోతున్నాం. ఈ రెసిపీకి మనకి కొంచెం మందపాటి అటుకులు అమ్ముతారు. ఈ మందపాటి అటుకులు తీసుకొచ్చి ఒక కప్పు జస్ట్ డస్ట్ అనేది క్లీన్ చేసేసి చక్కగా వాటర్లో ఒక్కసారి క్లీన్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఈ వాటర్లోనే సోక్ అయిపోయింది. క్లీన్ చేసి పిండి మనం తీస్తాం కదా, ఆ వాటర్లోనే సోక్ అయిపోయింది. ఈలోపు 2 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ చక్కగా కట్ చేసేసుకొని సన్న ముక్కలు పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ఎంత వీలైతే అంత సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఎంత సన్నగా తరుక్కుంటే అంత టేస్ట్గా ఉంటుంది దాంట్లో. సో ఈ పోహాలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే, ఫస్ట్ మనం ప్యాన్ పెట్టేసి ఒక 1-2 టేబుల్ స్పూన్ అనేది ఆయిల్ అనేది పట్టింది, ఎక్కువ ఆయిల్ అనేది పట్టదు. దాని తర్వాత శనగపప్పు, ఇది కొంచెం వేగిన తర్వాత మనం ఆవాలు జీలకర్ర వేయాలి. దాని తర్వాత మినప్పప్పు వేసేసిన తర్వాత అది కొంచెం దూరగా వేగిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలని దీంట్లో వేసేసుకోవాలి, సన్న ముక్కలు. దాని తర్వాత ఉల్లిపాయలు వేసేసుకొని చక్కగా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇది కొంచెం త్వరగా వేగాలంటే కొంచెం ఉప్పు యాడ్ చేస్తే ఇంకొంచెం త్వరగా వేగుతాయి పింకిష్ గోల్డెన్ బ్రౌన్లో. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ చెప్పాను కదా, కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు సిమ్ చేసేసి మనం చక్కగా వేయించుకోవాలి కలుపుకుంటూ. అది ఒక్క నిమిషం కూడా ఆగకుండా మనం కలపాలి. దాని తర్వాత సరిపడా ఉప్పు అనేది దీంట్లో ముందుగానే యాడ్ చేసేస్తున్నాను నేను. సో 1.5 టేబుల్ స్పూన్, చిన్న టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేశాను. దాని తర్వాత ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా మనం చక్కగా జాగ్రత్తగా కలుపుకోవాలి. దాని తర్వాత కొంచెం అనేది కారం అనేది నేను యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు యాడ్ చేసాం కాబట్టి లిటిల్ బిట్ కారం అయితే ఒక పావు టేబుల్ స్పూన్ కారం అయితే సరిపోయింది. చక్కగా పట్టేలాగా మనకి చక్కగా వేయించుకోవాలి, అది సిమ్లోనే వేయించుకోవాలి. ఈలోపు మనం ఏదైతే కొంచెం ఒక 1 టైం కడిగేసి తీసుకుని పెట్టుకున్నామో ఈ అటుకులు ఆ అటుకులు అయితే చక్కగా నానిపోయి పిండేసి తీసేసుకుంటాం కదా, ఆ అటుకులు చక్కగా నానిపోయి ఉంటాయి. సో మీకు అనుమానమే అవసరం లేదు. ఆ అటుకుల్ని మనం చక్కగా తీసేసుకొని వేసేసుకొని ఉల్లిపాయ మిశ్రమంలో చక్కగా పొడి పొడిలాడే వరకు మనం చక్కగా మెల్లగా కలుపుకోవాలి సిమ్ ఫ్లేమ్లో. అదర్వైజ్ లేదు అంటే హై ఫ్లేమ్లో పెట్టి స్పీడ్గా కలిపేసుకొని మనం కొత్తిమీర గార్నిష్ చేసేసుకుంటే మనకి ఈ పోహా అనేది రెడీ అయిపోతుంది. ఈ పోహా అనేది కొంచెం కొంచెం కొంచెంగా మిక్స్ చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం యాడ్ చేసి మిక్స్ చేసి దాని తర్వాత ఇంకొంచెం యాడ్ చేసి మిక్స్ చేశాను. అలా యాడ్ చేయడం వల్ల మనకి త్వరగా మిక్స్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో ఈ పోహా. ఈ పోహా మీకు చక్కగా మెత్తగా వస్తుందని, మరీ మెత్తగా కాదు, పర్ఫెక్ట్గా వచ్చింది. పొడి పొడిలాడుతూ మీకు డౌటే లేదు, చాలా బాగుంటుంది. బౌల్లో సర్వ్ చేసుకొని మీకు ఇది బ్రేక్ఫాస్ట్ ఆర్ ఈవినింగ్ స్నాక్స్ లాగా తినండి, చాలా బాగుంటుంది. Thank you for watching this video.